అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హిందూ దేవాలయాల్లో నేను చెప్పబోయే టెంపుల్ అండ్ నేను చూపించబోయే టెంపుల్ హిస్టరీ వచ్చేసి కబాలమ్మ టెంపుల్. ఇది బెంగళూరుకి 70 ఇంకా 80 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ మెయిన్గా పూజించబడేది స్టార్టింగ్లో అయితే బసవేశ్వరుడు అనమాట. ఆయనకి ఎలంకాయ సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత అప్పుడు గుళ్ళోకి ఎంటర్ అవుతారనమాట. మనం గుళ్ళోకి ఎంటర్ అవుతున్నప్పటికే మనకి ఇవి పూలు సామాన్లు, పూల కొట్లు, మనకి ఏమేమి అవసరం ఉంటాయో అమ్మవారికి సమర్పించుకున్నానికి కొంతమంది మొక్కుకుంటారు కదా, అవి కూడా తీసుకొని వెళ్ళటానికి కూడా మనకి పూజ సామాన్లు అవైలబిలిటీగా ఉంటాయి. అంతేకాకుండా టెంపుల్ టైమింగ్స్ వచ్చేసేసి మార్నింగ్ 8 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుందండి. అగైన్ మళ్ళీ 2:30 3కి అంతా క్లోజ్ చేసేసి ఈవినింగ్ మళ్ళీ 4 o'clockకి టెంపుల్ ఓపెన్ చేస్తారు. రద్దీ కొంచెం చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుంది టెంపుల్ అనేది. మెయిన్లీ మంగళవారం, శుక్రవారం అయితే ఇంకా ఎక్కువగానే ఉంటుంది ఆ టైంలోని. అమావాస్యల టైంలో కూడా ఎక్కువగానే ఉంటుంది అమ్మవారికి. అంటే ఆవిడ దగ్గరకు వచ్చి కష్టం చెప్పుకుంటే కష్టం తీరుతుందని. నెక్స్ట్ ఎవరిదైనా దిష్టి దోషాలు, చిన్నపిల్లలకి దిష్టి దోషాలు అలాంటివి ఏమైనా ఉంటే కూడా చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ దిష్టి దోషాలు అవి కూడా తీపిచ్చుకుంటూ ఉంటారండి. నెక్స్ట్ కష్టం తీరింది అనుకునే వాళ్ళు అయితే మనకి లాక్ ఉంటుంది కదా, తాళం కప్ప, ఆ లాక్ని మొక్కుకొని అక్కడ వేస్తారనమాట. మాకు కోరిక తీరింది అని చెప్పి ఆవిడకి తాళం కప్ప సమర్పించుకుంటారు. కొంతమంది ఎవరికి మొక్కుకున్నట్టు వాళ్ళు అక్కడ ఇది చేసుకుంటారనమాట. కొంతమంది చీర జాకెట్ అను, కొంతమంది కోడి అను, ఏది ఉంటే అది వాళ్ళు మొక్కుకున్న దాన్ని బట్టి క్లియర్ చేసుకుంటారు. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే వెహికల్స్ ఏవైతే ఉంటాయో వెహికల్స్ అన్నిటికీ పూజ అనేది ఎక్కువగా జరుగుతుందండి. ఎప్పుడు కూడా రద్దీ రద్దీగానే ఉంటుంది ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా. సో మనం వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్లో అయితే శ్రేష్టం అంటారండి ఇంకా దర్శనానికి మెయిన్లీ చెప్పాలి అనుకుంటే. కానీ మేము ఎప్పుడు కూడా మార్నింగ్లోనే వెళ్తాం, ఎందుకంటే మాకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ. మళ్ళీ పిల్లలతో మేము రిటర్న్ అవ్వాలి అనుకుంటే మాకు కొంచెం టైం టేకింగ్ అయిపోతుందని మేము మార్నింగ్లోనే ఎప్పుడు కూడా దర్శనానికి పోతూ ఉంటాము. ఎవరైనా దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈవినింగ్లో దర్శనం చేసుకుంటే మంచిది అని అంటారు. లేదు మాకు టైం లేదు అని అనుకుంటే అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళైతే మార్నింగ్లో కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అండి. అప్ టు 2, 2:30 వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది. అండ్ లేటర్ ఆన్ మీకు క్లోజ్ చేస్తారు టెంపుల్ని ఆఫ్టర్నూన్ టైంలో అనమాట. అమ్మవారు ఇక్కడ ఉగ్ర స్వరూపిణిగా ఉంటారండి. అంటే పార్వతీదేవి యొక్క అంశగా చెప్తారు ఇవిని కబాలమ్మని అనమాట. అంతేకాకుండా టెంపుల్లోకి వెళ్ళటానికి ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ టికెట్ కూడా ఉంటుందండి. నేనైతే ఈ 2 ఇయర్స్లో కన్స్ట్రక్షన్ బాగా జరిగిందండి. ఇంతకుముందు కొంచెం పాత తరాగా ఉండేది, కొంచెం ఇప్పుడైతే మాత్రం డెవలప్మెంట్ బాగా చేస్తూ ఉన్నదండి. ప్రెజెంట్ అయితే బాగా చేస్తూ ఉన్నారు టెంపుల్ని కూడా. ఇంకా మనం టెంపుల్ హిస్టరీలోకి వెళ్ళిపోదాము. ఆవిడ గర్భగుడిలోనే మనకి ఆవిడని దర్శించుకున్న తర్వాత పక్కన మనకి గణేశుడు కూడా దర్శనమిస్తారు. గణేశుడు తర్వాత సుబ్రహ్మణ్య ఉంటారు. అండ్ ఆవిడది మూల విరాట్ ఒక గాజు దీంట్లో ఉంటుందన్నమాట. అది కూడా నేను వీడియో చేశాను, అది కూడా క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. అండ్ కబాలమ్మ వారిది ఫొటోస్ కూడా ఉన్నాయండి, ఆ ఫొటోస్ కూడా నేను మీకు యాడ్ చేసి చూపిస్తాను ఇక్కడ. ఇంకా మన హిస్టరీలోకి వెళ్ళిపోదాము. కర్ణాటక రాష్ట్రం రామ్నగర్ జిల్లా కనకపుర తాలూకాలోని కబాలు గ్రామంలో ఉన్న ప్రసిద్ధి క్షేత్రం ఈ కబాలమ్మ దేవాలయం. దేవి శక్తి స్వరూపిణిగా కొలవబడే ఈ పురాతన ఆలయం చుట్టుపక్కల 28 గ్రామాలకు సంరక్షక దేవతగా భక్తుల నమ్మకం. ద్రావిడ శైలిలో నిర్మాణమైన ఈ గ్రానైట్ ఆలయం బసవేశ్వరుని అనుమతితో దేవి ఇక్కడ కొలువైందని పురాణాలు చెబుతున్నాయి. కబాలమ్మ ఆలయం చరిత్ర మరియు ప్రత్యేకతలు. క్షేత్ర పురాణం. దేవి కబాలమ్మ తమ నివాసం కోసం వెతుకుతూ కబాలు గ్రామానికి చేరుకుందని, బసవేశ్వరుడు అంటే ఎద్దు అనుమతి తీసుకొని ఇక్కడ వెలసిందని స్థల పురాణం. ఈ కారణంగా ఇక్కడ పూజలు మొదట బసవేశ్వరుడికి, ఆపై కబాలమ్మకు నైవేద్యం సమర్పిస్తారు. ప్రాముఖ్యత. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతం ప్రజలకు, ముఖ్యంగా రామ్నగర్ జిల్లాలో అత్యంతమైన శక్తిపీఠం. నిర్మాణ శైలి. ఈ క్షేత్రం గ్రానైట్ రాళ్లతో నిర్మితమైన ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. కార్ల ఉత్సవం. ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా కార్ల ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సమయంలో చుట్టుపక్కల గ్రామ దేవతలు కూడా కబాలమ్మను దర్శించడానికి వస్తారని నమ్మకం. అందరికీ టెంపుల్ హిస్టరీ నచ్చిందని అనుకుంటున్నానండి. Please do like, share and subscribe. Thank you.